Hello guys, RBI జూన్లో రెపో రేట్ తగ్గించింది. So all banks like IDFC, ICICI Bank, Yes Bank, SBI Bank, IDFC Bank, ఈ బ్యాంక్స్లలో కూడా లోన్ రేట్స్ అనేవి డ్రాప్ చేశారు. ఇప్పుడు ఈఎంఐ అనేది చాలా cheap. So let's see which bank is best for you. ఇప్పుడు ఆర్బీఐ రేట్ కట్ అంటే ఏంటో చూద్దాం. జూన్ 6న ఆర్బీఐ 50 బేసిస్ పాయింట్స్ తగ్గించింది. అంటే ఇప్పుడు రెపో రేట్ 5.5% అయ్యింది. సో దీనివల్ల ఆల్ బ్యాంక్స్ వాటి పర్సనల్ లోన్ ఇంట్రెస్ట్ కూడా తగ్గించాయి. సో మీకు ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గడం వల్ల మీకు ఈఎంఐ అమౌంట్ కూడా తగ్గుతుంది. ఇప్పుడు అన్ని బ్యాంక్స్లో ఇంట్రెస్ట్ రేట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
HDFC బ్యాంక్లో ఇంట్రెస్ట్ రేట్స్ అనేవి 10.9 పర్ యానం నుండి స్టార్ట్ అవుతుంది and processing fee up to 6,500. Axis బ్యాంక్లో 10.49 పర్ యానం నుండి స్టార్ట్ అవుతుంది, processing fee up to 2%. ICICI బ్యాంక్లో 10.80 పర్ యానం నుండి స్టార్ట్ అవుతుంది, processing fee up to 2%. Kotak Mahindra bank 10.99 per annum నుండి స్టార్ట్ అవుతుంది, processing fee up to 5%. IndusInd బ్యాంక్లో 10.49 పర్ యానం నుండి స్టార్ట్ అవుతుంది, processing fee up to 3.5% ఉంటుంది. IDFC first బ్యాంక్లో 9.99% నుండి స్టార్ట్ అవుతుంది, processing fee up to 2%. Federal బ్యాంక్లో 12% పర్ యానం నుండి స్టార్ట్ అవుతుంది, processing fee 1.5% to 2.5% ఉంటుంది. ఎస్ బ్యాంక్లో 11.25% నుండి స్టార్ట్ అవుతుంది, processing fee up to 2.5% ఉంటుంది. టాటా క్యాపిటల్లో 11.50% నుండి స్టార్ట్ అవుతుంది, ప్రాసెసింగ్ ఫీ 5.5% ఉంటుంది.
ఈ ఇంట్రెస్ట్ రేట్స్ అనేవి మీ CIBIL స్కోర్ అండ్ మీ ఇన్కమ్ మీద బేస్ అయి ఉంటుంది. అండ్ ఇవి పర్సన్ టు పర్సన్ కూడా మారుతూ ఉంటాయి.
లోన్ తీసుకునేటప్పుడు ఈ టిప్స్ని గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఏంటంటే low interest plus short tenure equal to less total interest. Next, మీరు లోన్ తీసుకునేటప్పుడు అన్ని బ్యాంక్స్ని కంపేర్ చేసుకోండి before application by using online tools. Next, processing fee and foreclosure ఛార్జెస్ని కూడా చెక్ చేసుకోండి. మీ లోన్ ప్లాన్స్ ఏంటో కమెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరికొన్ని ఫైనాన్షియల్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.